శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. PNA సనాతన ప్రేక్షకులకు అమ్మ ఆశీస్సులు. ఈరోజు మనము తెలుసుకోవే విషయము సంకటహర చతుర్థి సందర్భించి ఈ యొక్క విషయాన్ని తెలుసుకుందాం. ఆ వ్రతము చేయడం ద్వారా ఏ ఫలితం కలుగుతుంది, ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఏ సమయంలో ఆచరించాలన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంకటహర చతుర్థి అనే వ్రతము ఇది శ్రావణ మాసములో బహుళపక్ష అనగా పౌర్ణమి తదుపరి వచ్చే చతుర్థి నాడు ఆచరించాలి. ఇది ఇంకా మంగళవారం అయి ఉంటే ఇంకా విశేషమైనటువంటి దినముగా మనము చూడవచ్చును. ఇది అలా కాకుండా అప్పటి వరకు మనం వేచి ఉండాలా అన్న ఆలోచన ఉన్నప్పుడు ఎప్పుడైనను ఏ మాసంలోనైనను ఈ యొక్క బహుళపక్ష చతుర్థి నాడు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఈ ఇరవై ఒక్క నెలలు ఈ వ్రతాన్ని ఆచరించవలెను. ఆ వ్రతము ఆచరించేవారు ఇరవై ఒక్క నెలలు ఆచరించవలెను. మరియు వీరు ఉదయం నుండి ఉపవాసముండి స్నానాదులు ముగించుకొని ఆ స్వామిని పదే పదే స్మరించుకుంటూ ఆరాధించుకుంటూ సాయంకాల సమయంలో సూర్యాస్తమ సమయమున ప్రదోషకాలములో స్వామివారికి తనకు తోచిన విధంగా అర్చించి గరికతో, ఆ జిల్లేడి పుష్పములతో మరియు విశేషమైనటువంటి పూర్ణములతో స్వామివారిని అర్చించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ ఉపవాసాన్ని విడవగలరు. అలానే ఈ యొక్క ఇరవై ఒక్క నెలలు ఈ వ్రతాన్ని ఆచరించి ఇరవై ఒక్క నెలల తర్వాత ఈ యొక్క ఉద్వాసన పూజా కార్యక్రమాలు చేయగలరు. తదుపరి ఈ యొక్క సంకటహర చతుర్థి మీ యొక్క సంకల్పాన్ని సిద్ధిని, సంకటహర దోషములను మరియు కార్యసిద్ధిని, విశేషమైనటువంటి జ్ఞానమును, బుద్ధిని, తేజస్సును, యశస్సును, విద్యను ప్రసాదిస్తూ ఉంటుంది. సకల దరిద్రములను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఆ స్వామివారిని ప్రార్థించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. శుభం.